హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ అండి, శనివారం రోజు మార్నింగ్ ఇంకా పూజ కోసం అయితే నేను ఫ్రెష్ అయిపోయానులేండి. ఇంట్లో పని కూడా అయిపోయింది. ఫ్రెష్ అయిన తర్వాత నేను ఇంకా ఇలాగా బాబావారి కోసం, అదే అండి వెంకటేశ్వర స్వామి వారి కోసం కూడా పువ్వులు అయితే కోస్తున్నా. మొగలి పువ్వులు ఉన్నాయి చూసారా, ఇంక ఇవైతే కోసేస్తున్నాను. ఇవి కూడాను పెడదామని. అందులో ఇంట్లో ఇంక పువ్వులు ఇవ్వలేండి, ఇంకా ఉన్న వాటితోనే ఇంకా అన్నీ మన పైన ఉన్న మొక్కలకున్న పువ్వులు అన్నీ కోసేద్దాం కదా అని నేనైతే పైకి వచ్చాను. ఇంకా పువ్వులు కోసి పట్టుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర అన్ని సర్దుకొని పూజ అయితే చేయాలి. ఇక్కడైతే ఎల్లో కలర్ పువ్వులు కూడా మన చెట్లకి ఎన్ని ఉన్నాయి అన్ని మొక్కలకి అన్ని అన్ని రకాల పువ్వులు పూస్తాయిలేండి. ఈ రోజైతే కొంచెం బాగుంది అనిపించింది నాకైతే. ఇక్కడ పారిజాతం పువ్వులు కూడా కింద పడ్డాయి. కాకపోతే ప్లేస్ మంచిదే అండి, ఎందుకంటే స్వీటీ పైకి రాదు కదా, టాయిలెట్ కూడా పైకి రాదు అస్సలు, రమ్మన్నా రాదండి. అందుకే ఎప్పుడు నీట్గా ఉంటుంది, నేను తుడిచేస్తాను కడిగేస్తాను కాబట్టి. కాకపోతే మళ్ళీ మొన్న చేశాను కదా, కొంచెం ఆకులే మళ్ళీ పడిపోయి నీకు మళ్ళీ ఒకసారి క్లీన్ చెయ్యాలి. ఇంక సరే అని కింద పడ్డాయి పువ్వులు, పారిజాతం అయితే కిందనవే తీసుకోవాలి కాబట్టి ఇంకా అవన్నీ తీసాను. తీసి ఇంకా డబ్బాలో వేసిన తర్వాత ఇదిగోండి పింక్ కలర్ పువ్వులు కూడా కోసేస్తున్నాను. కొంచెం ఈ 2-3 రోజుల నుంచి అయితే బాగానే పూస్తున్నాయి పువ్వులు అయితే మాత్రం పెద్దవి పూస్తున్నాయి ఏంటి, అదిగోండి చూసారా. ఇంకా అందుకోసం అయితే ఇంకా అవి అలా కోసి మొత్తం కోసేద్దాం కదా, వెంకటేశ్వర స్వామి వారికి పెట్టాలి, ఇంకా తర్వాత బాబా వారి దగ్గర కూడా పెట్టాలి కాబట్టి ఇంకా అన్నీ కోసేస్తున్నాను. ఎండ కూడా టైం ఎక్కువ అవ్వలేదండి, ఎందుకంటే నేను మొన్న మార్నింగ్ అయితే లేచాను, కాకపోతే కొంచెం ఎండ వస్తుంది. ఇంకా బంతి పువ్వులు చూసారా, ఇంకా బంతి పువ్వులు కూడా కోద్దాము. ఇంకా అన్నీ ఎక్కువ కొయ్యనులేండి, కొంచెమే కొద్దాం అనుకుంటున్నాను. ఇంకా అన్ని పువ్వులు కోసాను కాబట్టి ఎదురుగుంట బిల్డింగ్ చూసారు, అప్పుడే పెయింట్ వర్క్ వచ్చింది. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలాగైతే బాబా వారిని పూజ చేసుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూజ అయితే అయిపోయింది. ఇలా 7 పిండి దీపాలతో పూజ అయితే చేసేసాను. ఈ పువ్వులు అవన్నీ పెడితే చాలా బాగుంది కదండి. యాపిల్ పెట్టాను. ఇంకా చక్కెర పొంగల్ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకు ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదులేండి, తల అది బాగా తల తిరిగినట్టు అనిపించింది. నైట్ నిద్ర పట్టలేదండి నాకు, కొంచెం ఎలర్జీ వచ్చింది కదా, అది మొత్తం ఫేస్ కొంచెం మెడ దగ్గర దురద అనిపించింది. దానివల్ల నాకు ఇంకా నిద్ర పట్టక ఇంకా నేను పొద్దుటి వరకు ఇలా పడుకోలేదండి ఒక్క నిమిషం కూడా. ఇంకా నేను మార్నింగ్ లేచి అన్నీ చేసుకున్న తర్వాత ఇంక పూజ స్టార్ట్ చేసేసరికి తలంతా తిరిగేస్తుంది. ఇంకా సరే ఏదో పూజ అయిపోతే చాలు అనుకొని ఇంకా అలా అయితే ఇంకా పిండి దీపాలు పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. స్వీట్ చూసారా ఎలా చూస్తుందో. ఇంకా దీనికి మేము బయటికి డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాను కదా, రెడీ తీసి పైన పెట్టానండి. అది చూసింది అంతే, ఇంకా ఎక్కడికో నేను వెళ్ళిపోతున్నాను ఏమనుకుని ఫస్ట్ అయితే 2 బాణాలు తిన్నది బ్రెడ్, ఇంకా తర్వాత తినమంటే తినదేంటండి. అలా అలిగింది చూసారా, తింటది, దానికి చాలా ఇష్టం, కానీ బతిమలాడాలి. చూడండి బతిమలాడితే తింటది.
అందమైన రాక్షసి కదా. ఇంక బట్టు లేకపోతే చూసారా ఫేస్ అసలు చూడలేకపోతున్నాము. ఇంకా సరే అని నేను బ్రెడ్ అయితే పెడుతున్నాను, తినేస్తుంది. ఇంక నేను బాబావారి దగ్గర అదే వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకున్నాను కదండి. 4 వారాలు పూర్తి అయిపోయినాయండి. ఇంకా వచ్చే నెక్స్ట్ వీక్ అయితే ఇంకా 5వ వారం, ఇంకా మొత్తం మీద 3 వారాలు ఉన్నాయి. కానీ ఎందుకు నాకు ఈ మధ్యన ఫస్ట్ వారం చేశాను, ఫస్ట్ సారి చేశాను కదండి. నాకు అప్పటి నుంచి ఇంకా అలా చేయాలంటే చాలా నచ్చింది, మనసుకి ప్రశాంతంగా ఉందండి. ఇంట్లో కూడా కొంచెం ఏదో పాజిటివ్గా అన్నట్టు అనిపించింది, బాగుందండి. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అని అనిపించింది, అందుకోసమైతే చేస్తున్నాను. కానీ మనకి ఏదన్నా అనుకోని చేయాలంటే చెయ్యొచ్చు, కానీ మనం అన్నీ తెలుసు కదా, మనం కూడా అడగాలనుకోండి. కాకపోతే నేను నాకు చేయాలనిపించింది, నాకు ఒక అలవాటు అండి, చేస్తానండి. నాకు అది కావాలి ఇది కావాలని కూడా నేను కోరుకోను, మామూలుగా అందరు బాగుండాలని కోరుకుంటాను. ఇంకా పూజ అయితే మాత్రం చేసుకుంటాను, కానీ నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తే. ఇంకా నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నానండి వేసుకుందామని. ఎందుకు అనుకుంటున్నారా, బయటికి వెళ్ళాలి అండి. అందుకే ఇంకా నేను పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా రెడీ అవుతున్నా. అంటే కొంచెం రెస్ట్ తీసుకున్నానులేండి. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయింది, 12 గంటలకు బయలుదేరుతున్నాం, 11:30 ఆ టైంకి. ఇంకా బయటికి వెళ్ళాలన్నాను కదండి, చెప్తాను ఎక్కడికన్నా విషయం కూడాను. ఇంకా అందుకోసం ఈ డ్రెస్ తీసుకొని ఇంకా ఈ డ్రెస్ వేసుకున్న శారీ కట్టుకుందాం అనుకున్న దాన్ని మళ్ళీ మానేసానండి. ఎందుకంటే నాకు కొంచెం బాగాలేదన్నాను కదండి, నేను ఇంకా దాంతో కుస్తీలు పడలేను, ఇంకా చాలా టైం పడుతుంది నేను కట్టుకోవాలంటే, ఎక్కువ టైం అవుతుంది. అందుకోసమని ఇంకా సింపుల్గా డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ తాడు కొంచెం లూజ్ అయిందండి కట్టుకునేటప్పుడు, అందుకే మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ టైట్గా వేస్తున్నాను. ఇంకా జుట్టు అయితే మాత్రం చాలా ఎక్కువ ఊడిపోతుందండి, ఎందువల్ల తెలియట్లేదు. ఇంకా ట్యాబ్లెట్సే వాడుతున్నాను కదా ఎలర్జీ కోసం, అందువల్లేమో. ఇంకా ఏదో ఒకటి ఈ మధ్యన బాగానండి. నా చేయికి సర్జరీ ఎప్పుడు అయింది వేలికి, అప్పుడు నుండి ట్యాబ్లెట్లు మా ట్యాబ్లెట్లు అయిపోతున్నాయి. అప్పుడు వేలికి వాడాను, తర్వాత ఏమో ఇంక ఎలర్జీ స్టార్ట్ అయింది, మళ్ళీ దానికి వాడుతున్నాను. ఒకదాని తర్వాత ఒకటి అయిపోతుంది అన్నమాట అండి. ఇంకా దానివల్ల ఏమో హెయిర్ కూడా బాగా ఊడిపోతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఊడిపోతుందిలేండి, నాకనే కాదు కానీ పిల్లలతో సహా. ఇంకా ఉన్న జుట్టు అయినా కొంచెం బాగుంటే చాలు కదా మనకి, అందుకే ఏదో ఒకటి తిప్పలు పడుతూ ఉంటాను అనమాట. హెయిర్ మాత్రం చూపిస్తాను చూడండి ఎంత ఊడిపోతుందో. ఇంకా పక్క గాలి ఫ్యాన్ గాలికి పక్కకు కూడా వెళ్ళిపోతుంది. ఇంకా సర్లే గుడికి వెళ్ళేటప్పుడు మనం తొడవకూడదు కాబట్టి ఇంకా పైపున మనకి ఎదురుగుంట కనిపించింది మొత్తం తీసేద్దాంలే అని ఇంకా తీయలేదు. ఇంకా నేనైతే ఫ్లవర్స్ దేవుడి దగ్గర అయితే మాత్రం తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈ చేతికి గాజులు వేసుకోలేదు అనుకుంటారా, లేదండి వాచి పెట్టుకుంటాను, నాకు అలవాటు కదా. ఇంకా ఇక్కడ హెయిర్ చూసారా, ఇంకా ఇప్పుడు కొంచెమేనండి, ముందైతే ఇంకా ఎక్కువ ఊడిపోయేది. అందులో ఆయిల్ ఒకటి రాస్తున్నాను కదా, దానివల్ల కొంచెం పర్వాలేదు. నేను వేసుకున్న గాజులు పెద్దమ్మ ఇచ్చిందండి నాకు బ్యాంగిల్స్, నాకు అవి ఎందుకో చాలా ఇష్టం, అందుకే అవే వేసుకుంటున్నాను. ఇంకా స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, దానికి ఒక పక్కన పాలు పెట్టా, పక్క వాటర్ పెట్టా, ఒక పక్క రైస్ పెట్టా, దానికి ఆకలేసింది తినమని వేసినప్పుడు. కాకపోతే దానికి పాలు ఇష్టం కాబట్టి పాలు తాగుతుంది.
ఎక్కడికి వెళ్ళినా దానికి మానండి, టైంకి ఏదో ఒకటి పెట్టేస్తాను. నేను వెళ్ళాక ఆకలేస్తుంది కదని గ్యాస్ అండి. మొన్న ఫ్రీ బండ తీసుకున్నాను కదా, ఆ బండ అయితే అక్కడ ఫుల్ బండ అక్కడ పెట్టేసాను. ఇంకా ఈ సంవత్సరంలో 3 బండ్లు అయిపోయినాయిలేండి, ఇంకా రావు మాకైతే మాత్రం. ఇంకోండి స్వీటీ అయితే మాత్రం చూసారు, బొట్టు పెట్టుకుంటే ఎంత బాగుంది దాని ఫేస్, అందమైన రాక్షసి స్వీటీ. ఇంకా బయలుదేరామండి. ఇంట్లో దానికి చెప్పేసి అన్నీ పెట్టేసాను, దానికి అక్క ఏది కావాలంటే అది తినమని చెప్పి. చూద్దాం ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏం తింటుందని. ఇంకా బయలుదేరాం కదండి. జిల్లేడు మొక్క బోల్డు పువ్వులు పోస్తాయండి ఆ చెట్టుకైతే. ఇక్కడ డాక్టర్ గారు ఉంటారు, 5 రూపాయల డాక్టర్ గారు అంటారన్నమాట. ఇంకా ఇటు సైడ్ వెళ్తే బీచ్కి వెళ్ళే రోడ్డు, ఇంక ఇటు వెళ్తే మనకి డైరీ ఫారం, ఇంకా మెయిన్ రోడ్డు వెళ్ళే రోడ్డు మాట అండి. ఇంకా ఇక్కడ స్థలం చూసారా, ఆ స్థలమే మేము తీసుకోవాలనుకున్నాం. కాకపోతే అది కాస్ట్ అయినా తీసుకోవాలనుకున్నాం. కాకపోతే అది ఉండి కొంత రోడ్డు మీద కదండి, కటింగ్లో పోతుందని అస్తమానం ఇంకా అదైతే తీసుకోలేదు. లేకపోతే మాకు అదంటే ఇష్టపడ్డాం. ఇంకా లక్ష్మి దగ్గరికి వచ్చాం. లక్ష్మిని నేను అందరం కలిసి గుడికి అయితే బయలుదేరుతున్నాం. వాడు చూసారా వాడికి ఎంత ఆనందం అనుకున్నారు చంటోడికి. ఇంకా ప్రియాని బాక్స్ అవి పట్టుకొచ్చాను, అవి లోపల పైన పెట్టేసి రమ్మని చెప్పి ఇచ్చాను అనమాట. అందుకే అది మళ్ళీ పైకి వెళ్ళింది ఇంట్లోకి. ఇంక ఇచ్చేసి అప్పుడు వస్తుందండి. ఈ లోపు అక్కడికి మధ్యాహ్నం 12 అయిపోయింది. ఇక దగ్గరే లేండి వారాహి అమ్మవారి టెంపుల్ కొవ్వూరు దగ్గర. ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది కదా, చాలామందికి తెలుసు, బాగా ఫేమస్ అయింది కూడా టెంపుల్. ఇక్కడ పక్క అపార్ట్మెంట్లో వాళ్ళు మాట అండి. మొత్తం 3 కుక్కలు అనుకుంటా, పెద్ద పెద్దవి. ఇంకా సరైన అక్కడి నుంచి బయలుదేరి పిడుగులమ్మ గుడి అండి. పిడుగులమ్మ గుడి సైడ్ వచ్చి మా అమ్మవారు కనిపిస్తున్నారు చూసారా, పిడుగులమ్మ అమ్మవారు. ఇంక ఈ పక్కనేమో చర్చి, ఈ పక్కన మళ్ళీ బాబావారి టెంపుల్ ఉంటుందండి. లక్ష్మి గారు నేను ఎక్కువగా ఇదిగోండి వస్తుంది చూడండి. ఈ టెంపుల్కి అయితే బాగా ఎక్కువగా వచ్చేవాళ్ళం. ఇదిగోండి ప్రతి వారం మానకుండా వచ్చేవాళ్ళం లక్ష్మి గారు నేను. తర్వాత ఇంకా వేరు వేరుగా వెళ్ళిపోయిన కానీ ఇంకా అవటం లేదు కాబట్టి రావటం లేదు. నేనైతే ఇంకోండి లక్ష్మి మేము బండి మీద వెళ్ళిపోతున్నమాట. ఇక మన అదే అండి బ్యారేజ్ మాట అండి, డైరీ ఫారం దగ్గర కల్పన సెంటర్కి డైరీ ఫారం మధ్యలో మాట అండి బ్యారేజ్. ఇంకా హాస్పిటల్, ఈ హాస్పిటల్ కూడా సార్ ఫుల్గా తీయాలనుకుంటున్నాను కానీ కుదరటం లేదు. పక్కనే రైల్వే స్టేషన్ మనకి చాలా ఇష్టమైన ప్లేస్ మాట. ఎందుకంటే ట్రైన్ ఉంటుంది కదా, ట్రైన్ అంటే నాకు ఎందుకో చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. ఇంకా ట్రైన్ చూడగానే చాలా ఎక్కడ లేని ఆనందం వస్తుందండి నాకైతే. ఇంకా దాటుకొని ఇంకా మెయిన్ రోడ్ అయితే వచ్చాము. ఇంకా వచ్చినప్పుడు లక్ష్మి తెగ నవ్వుతుంది ట్రైన్ అనగానే. ఇంకా మెయిన్ రోడ్లో అన్నీ ఉంటాయి కదా, ఇంకా రేపు చూడాలండి, అదండి సండే రోజు చూడాలి. అస్సలు ఖాళీ ఉండదండి మెయిన్ రోడ్, ఇప్పటికే ఖాళీ లేదు. ఇంకా సండే అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే ఎక్కువగా సండే రోజే బయటికి మెయిన్ రోడ్కి వస్తారండి, ఏదో ఒకటి కొనుక్కోవడం కోసం. ఒకటి మార్కెట్ కింద పెడతారు కాబట్టి. ఇంకా మనం అమ్మవారి గుడికి వెళ్ళేదారి ఒకటే రూటే అండి. ఇంతకుముందు తెలియక ఇంకా అటు తిరిగి సందులు సందుల్లోంచి వెళ్ళి వాళ్ళం, చాలా లాంగ్ అనిపించింది అండి. కానీ తర్వాత ఇది ఒకటే రోడ్డు, రోడ్డు కూడా చాలా బాగుంది. ఇంతకుముందు వెళ్ళాం కదండి, అప్పుడైతే రోడ్డు అస్సలు బాగోలేదు. అది వేరే రూట్లోంచి వెళ్ళిన మూల. ఇంక ఈ రూట్లోంచి ఆ చివరి మెయిన్ రోడ్డు కాడి నుంచి ఇంకా అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ వరకు ఒకటే రోడ్డే అండి. చాలా ఒక నిమిషంలో వెళ్ళిపోయాం. మేము అనుకున్నాం ఇదేంటి ఎంత తొందరగా వచ్చామా అని మేము ఆశ్చర్యపోయాం. కాకపోతే చాలా ఫాస్ట్గా అయితే ఎంత ఫాస్ట్గా వెళ్ళామో అంత టైం అక్కడ స్పెండ్ చేయాల్సి వచ్చిందన్నమాట. ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి, ఎక్కడ చూసినా అమ్మవారియే కనిపిస్తున్నాయి కూడా ఈ రోజు అయితే మాత్రం. అందరూ టెంపుల్స్ ఎక్కువండి మన సైడు. ఇంకా మేము దర్శనానికి వెళ్ళాము చెప్పాను కదండి, 12 గంటలకి వచ్చేసరికి టెంపుల్ అయితే కట్టేశారు. 4 గంటల వరకు ఉండాలన్నారండి. ఇంకా సరే అని ప్రసాదం బెల్లం పెట్టాలంటే అండి అమ్మవారికి ఇవ్వాలంట. ఇంకా అందుకనైతే లక్ష్మి నేను బెల్లం తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ అదండి ఫస్ట్ అయితే తీసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. లక్ష్మీ ప్రియ నేను, బొడ్డు నా వెనకాల ఉన్నాడండి, వస్తున్నాడు నాతో పాటు. ఇంకా అక్కడి నుంచి టెంపుల్కి అందరూ వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా టెంపుల్ మూసేశారు కదండి, ఇంకా అందుకోసం కొంతమంది భోజనాలు చేసే వాళ్ళు చేస్తారు, భోజనాలు పెడుతున్నారులేండి. ఇంకా మేము కూడా దర్శనం అయిన తర్వాత తిందాం కదా అనుకున్నాం. ఈ లోపు అయితే ఇంకా డోర్లు వేసేస్తున్నట్టున్నారు. ఇంకా లోపల ఎవరు లేరు, ఖాళీగా ఉందనుకున్నాం. ఎందుకు డోర్ వేసి ఉందండి. ఇంకా సరే అని 4 గంటల వరకు తీరంటే ఇంకా మేమైతే భోజనం చేయడానికని వచ్చాం ప్రసాదం. ఇంకెక్కడైతే పెట్టించుకొని తింటున్నమాట. నేను పులిహోర పెట్టించుకున్నానులేండి. ఇంకా ప్రియ లక్ష్మి తింటున్నారు. ఇంకా ఇక్కడ కూడా తీస్తాను కాబట్టి ఇలా తీస్తున్నాను. ఇంకా అందరూ చాలామంది ఇంక ఇప్పుడు ఖాళీ అయిందండి. ఇంకా ఇంతకుముందు అయితే ఇంకా ఎక్కువ ఉంటారంట. ఇంకా రేపు సండే కూడా జనం ఎక్కువ వస్తారండి. ఇంకా ఇక్కడికి అక్కడ భోజనాలు చేసేసి భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి, వెనకాల బ్యాక్ సైడ్ అమ్మవారి టెంపుల్ ఉంది. చాలా బాగుందండి. కానీ నీట్నెస్ తక్కువగా ఉందండి. కానీ నీట్గా ఉంటేనే చాలా బాగుండేది. ఇంకా మనం ఏమనకూడదు కదండి. అందులోని అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం వారి అధీనంలో ఉందేంటండి ఈ టెంపుల్ కూడా, వాళ్ళు తీసుకున్నారంట. కానీ శుభ్రం కూడా చేస్తే చాలా బాగుంది. ఇంకా ఎక్కువగా వచ్చిన జనాలు కూడా. ఇంకా సరే అండి, ఇంక మేమైతే పైకి మాత్రం వెళ్తున్నాం. కానీ పైకి వచ్చాక నేను చాలా షాక్ అయ్యానండి. అది కూడా చెప్తాను. కళ్ళల్లోంచి దెబ్బకి నీళ్ళు వచ్చినాయండి పైకి వచ్చిన తర్వాత. నాకైతే చూడగానే ఇంకొక సెకండ్ కాదు కదా, అర నిమిషం కూడా కాదండి, అంత కళ్ళల్లో నాకు నీళ్ళు వచ్చినాయి. ఇంక ఇక్కడైతే అండి బాబా వారు కనిపిస్తున్నారు చూసారా. నాకు పైకి రాగానే ఒక్కసారిగా చూసానేమోనండి. నాకు ఊహించిన సంఘటన ఏంటంటే ఇదొక్కటేనండి. నాకు అస్సలు నేను ఊహించలేదు, కల్లా కూడా ఊహించలేదేమో నేను అస్సలు అండి. ఇక్కడికి బాబావారు కనిపిస్తారు అన్న ఆలోచన కూడా నాలో లేదు కొంచెం కూడా. కానీ బాబావారు చాలా బాగా కనిపించారండి. నేను ఆ విషయంలో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా లక్ష్మి కూడా చూస్తుంది. కానీ చూడగానే కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి మాట అండి. ఎందుకంటే నాకు బాబావారు అంటే చాలా ఇష్టం కదా.
ఇంకా ఇది మామిడి చెట్టు ఏమో అనుకుంటున్నాడు మన యశగాడు. అంగండి బాబావారు చూసారా, నేను అసలు ఊహించలేంది ఈ రోజైతే మాత్రం ఇది. కానీ మనసుకు చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది అండి బాబావారిని చూడడానికి. కాకపోతే ఒక సెకండ్ కళ్ళల్లోంచి నీళ్ళు కూడా వచ్చినాయి అనుకోండి, కానీ బాబావారిని చూసిన ఆనందంలో అన్నమాట అండి. ఇంకా మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర కొంచెం వీడియో తీయమంటే ప్రియా తెస్తుంది. మనకి ఎవరున్నారంటే ప్రియా తెస్తుందండి. వచ్చేటప్పుడు వీడియోలు తీయమంటే పాపం బాగానే తెస్తుంది అది. ఇంకా ఇక్కడ శివుడు ఉన్నాడు చూసారా, నాగేంద్రుడు. కానీ ఇది ఎందుకో చాలా బాగా నచ్చింది నాకు కూడాను. ఇంక చూడగానే వీడియో తీస్తుంటే వీడు పాపం వీడియో తీయమని వచ్చి మళ్ళీ నేను వీడియో తీసుకుంటున్నానని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వాడిని వెనక్కి పిలిచాను, వరే రారా వీడియో తీస్తానంటే వచ్చాడు. పాపం తీస్తానని వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు అన్నమాట అండి. అంటే శివైనా తీస్తున్నాను అనుకొని ఇంకా వాడిని సరే నుంచోరా తీస్తానని అంటే పాపం వచ్చి సైడ్ నుంచున్నాడు. కానీ వాడికి ఎంత ఇష్టం అనుకున్నారు, నేనంటే చాలా ఇష్టం అండి వాడికి. ఆంటీ ఆంటీ అని అస్సలు వదలరు ప్రియా కానీ వాడి కానీ. ప్రియాకైతే చిన్నప్పటి నుండి నేనంటే చాలా ఇష్టం దానికి. వాడు చూసారు ఎంత హ్యాపీగా నవ్వుతున్నాడో. నేను అదేం నవ్వురా అన్నానని మళ్ళీ నవ్వడం మానేసాడండి. సరే అని వీడియో తీసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాము. ఇంకోండి శ్రీ భువనేశ్వరి దేవి వారి అమ్మవారి దేవాలయం. భువనేశ్వరి దేవి అమ్మవారి దేవాలయం అన్నవరం వాళ్ళు తీసుకున్న దేవాలయం అంటే అండి, ఇప్పుడు తీసుకుంటున్నారు కదా. ఇంకా ఇక్కడ పక్కన కాలువ అండి, భలే బాగుంది కదండి. నేను కాలువ చూసింది ఎక్కడంటే అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో చూసాను. ఇంకా తర్వాత ఇక్కడ అది చాలా పెద్ద కాలువలే అండి, ఇది చిన్ని పంట కాలువ ఏదో అంటారు కదా అది. కానీ మా అమ్మమ్మ గారు ఇంటికాడ ఉండి కాలువ అయితే చాలా పెద్దదే అండి. ఇంకా అక్కడ వీడియో అందరూ చాలా ప్రశాంతంగా ఉంది, పెద్ద జనాలు కూడా అటు ఇటు ఎవరు తిరగటంలో చాలా డీసెంట్గా ఉంది అండి, చాలా బాగుంది. ఇంకా ప్రియా వాళ్ళు అయితే ఇంకా అదంతా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాడి ఇష్టమే అండి, అక్కడ తిరుగుతున్నాడు ఇక్కడ తిరుగుతున్నాడు, ఒక్క చోట కాదు అలా తిరుగుతూ కాసేపు ఆ కాలువని చూస్తున్నాడు. వాడికేమో తెలుసో వాడికేమో అర్థమైందో తెలియదు, కానీ వాడికి బీచ్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువగా బీచ్కి వెళ్దామా ఆంటీ అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ కాలువ చూసేసరికి వాడికి తెలియదు కదా, బీచ్ అనుకుంటున్నాడు అన్నమాట అండి. ఇక నేనైతే ఇక్కడ కూర్చొని నాకు నేనుగా వీడియో తీసుకుంటున్నా. ఈలోపు ప్రియా వచ్చింది, నేను తీస్తాను ఎందుకు మీరు అంత కష్టపడతారని అది తీస్తుందన్నమాట అండి ప్రియా. కానీ అది వంట కొంచెం హెల్ప్ చేస్తుంది అండి నాకు వీడియోలు తీసేటప్పుడు కట్టాను. నేను చాక్లెట్ నోట్లో పెట్టుకున్నా, ఇంట్లో అదే అండి చాక్లెట్ ఉన్నాయి, బిస్కెట్లు అవి పట్టుకొచ్చాము. ఇంకా సరే అని అందరం తలా ఒక చాక్లెట్ తింటున్నాం అన్నమాట. అదే కొంచెం నోట్లో మీకు ఇదిగా అనిపించి ఉంటుంది. ఇంకా మళ్ళీ మేము బయటకు వెళ్తున్నామన్నమాట అండి. ఎందుకు అనుకుంటున్నారా, లక్ష్మి ఫోటో తీసుకుంటాను అన్నది. సరే ఫోటోలు ఎంత ఉన్నాయి ఫస్ట్ రేట్ అడిగిన తర్వాత కాస్ట్, తర్వాత మళ్ళీ వచ్చి తీసుకుందాంలే అని అంటే అమ్మవారి దర్శనం అయ్యాక తీసుకుందాం కదా అని మళ్ళీ అక్కడ చూసుకొని మళ్ళీ వెళ్తున్నామండి. అంటే భువనేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయి కాసేపు ఉండి, అంటే ఇంకా అప్పటికి 3 అవుతుంది, 4 కూడా అవ్వలేదు. 4 అవుతే కానీ తీయరు కదా. ఇక్కడ పెద్ద ఫోటో చూసింది. అసలు మామూలుగా అయితే శివపార్వతులది ఒకటే తీసుకుందాం అనుకుంది, కానీ అన్నీ కలిసి ఉన్నది తీసుకుంటే బాగుంటుంది కదా అని మళ్ళీ ఆలోచించి ఇంకా ఒకటి సెలెక్ట్ చేసుకుందాం అండి. ఇంకా మేము వచ్చేస్తుంటే ఇక్కడ పులిహోర అదండి వంటలు చేస్తారు కదా, ఇంకా ఈవిడైతే పాపం మేము తినలేదేమో అటు ఇటు తిరుగుతున్నామని భోజనాలు అవ్వలేదు అనుకుని పులిహోర తింటారా అని అడిగారు. లేదులేండి భోజనాలు చేసేసామంటే కొంచెం ప్రసాదం కవర్లో పెట్టించారన్నమాట. అది తీసుకొచ్చుకున్నాము. మళ్ళీ ఇంకోండి వచ్చి కూర్చున్నాం భువనేశ్వరి అమ్మవారి దేవాలయానికి. ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారు. కొంతమంది అయితే దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నారు, కొంతమంది అయితే కూర్చుంటున్నారు. మేమైతే ఇక్కడ కూర్చున్నాం. అంగండి ఎదురుకుంటూ కూర్చున్నారు చూసారా, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్లా ఉన్నారు. వేరే ఊరు నుంచి వచ్చారేంటండి వాళ్ళు కూడాను. ఇంకా సరే అనుకొని మళ్ళీ దర్శనానికి టైం 4 అయిపోయింది. ఇంకా దర్శనానికి వచ్చామండి. అప్పటికే ఎక్కువైపోయారు లైను, చాలా జనం ఉన్నారు కూడాను. ఇంకా వాడు ప్రియా అయితే ఇంకా ఇలాగా కాసేపు వాడైతే ఆటలాడుతున్నాడులే అండి. ఇంకా అసలు ఖాళీ లేదు చూసారా, లోపల ఉన్నారు బయట ఉన్నారు. ఇంకా భవానీలు ఇంకా అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మా వెనకాల ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కడంటే అప్పనపల్లి నుంచి వచ్చారేంటండి. అప్పనపల్లి వెళ్ళి మన దివిలో ఉంది కదండి, మేము అస్తమానం ఎక్కువగా వెళ్తాం, 1 ఇయర్కి 2 టైమ్స్ వెళ్తాం కదా, అక్కడికి కూడా వెళ్ళి అప్పుడు ఇక్కడికి వచ్చారంటే అండి. వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఇక మళ్ళీ మేము ఇక్కడ కూర్చున్నాం చూసారా, దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత బయట లోపల తెద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంత ముందుసారి తీసాను కదా అని ఇంకా తీయలేదులేండి నేను కూడాను. ఇంకా మళ్ళీ ఆ లక్ష్మి ఫోటో తీసుకుంటాను అన్నది కదా, తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ గాజులు తీసుకున్నానండి నేను కూడాను అమ్మవారికి. అదేండి వరలక్ష్మి వ్రతం అప్పుడు దసరా రోజు అష్టోత్తర నామాలు చదవడానికి ఉంటాయి కదా అని తీసుకున్నాను. రేట్ కూడా మామూలుగా బాగుందండి, రీజనబుల్గానే ఉంది రేటు కూడా. అవి నేను ఫస్ట్లో చాలా రేటు ఉంటాయి అనుకున్నాను కానీ బాగున్నాయి. ఇంతవరకు లక్ష్మి గారిని కూడా తెమ్మని చెప్తే తెస్తానన్నారు, మర్చిపోయారు. అంటే లక్ష్మి గారు తీసుకున్నారు, నాకు కూడా అలా తీసుకోండి అంటే సరే తీసుకుంటున్నారు. కానీ ఇంకా తను ఇల్లు ఇంట్లో మారడం, తర్వాత ఆవిడ చేతికి ఫ్రాక్చర్ అవ్వడం ఇవన్నీ అటు వల్ల మర్చిపోయారు అన్నమాట అండి. ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా రిటర్న్ అయ్యే ఈ దారిలో అయితే కోతులు చాలా ఉన్నాయండి వచ్చేటప్పుడు. కాకపోతే తీసాను కానీ ఎందుకో అది ఎలా మిస్ అయిపోయింది. ఇక్కడ చూసారా చందమామ కూడా వచ్చేస్తుందండి. అంత టైం అయిపోయింది, 12 గంటలకు వెళ్ళిన వాళ్ళం. ఇంకా మేము బయటకు వచ్చేసరికి 6 అయిందండి. అక్కడ దర్శనం అయిన తర్వాత అన్ని చూసుకుని వచ్చేసరికి ఇంక ఇంటికి దగ్గరలో ఉన్నాంలేండి.
ఇంకా ఇదంతాను ఇంకోండి ఇలా బ్యారేజ్ మీద వచ్చి ఇంటికి వచ్చేసాం. ఇంకొచ్చిన తర్వాత ఈ అమ్మ ఉన్నారు చూసారా, పాపం ఈ అమ్మ గుడికి వెళ్తున్నామంటే డబ్బులు ఏమని లక్ష్మికి ఇస్తానన్నారంట. లక్ష్మి మర్చిపోయింది, అదే అడుగుతున్నారు మర్చిపోయినట్టుందంటే మీ డబ్బులు వేసేసిందిలేండి తను, తర్వాత ఇద్దరులే అని చెప్తే ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రియ అయితే మాత్రం ఫోటో చూస్తుంది అండి. అదే తీసుకున్నాం కదా ఆ ఫోటో నేను చూపించమన్నాను, ఎందుకంటే మీకు కూడా చూపించాలి కదా అక్కడ లక్ష్మి ఫోటో ఏం తీసుకుందని. ఇంకా ఫోటో ఇదిగోండి, ఫోటో మాత్రం బాగుంది. సేమ్ మేము గృహప్రవేశానికి తీసుకున్నాం కదండి అదే ఫోటో, కాకపోతే సైడ్ ఉన్న ఫ్రేమ్ మాత్రం వేరు మాట అండి. ఫోటో మాత్రం అదే తీసుకుంది. అందరూ ఉన్నారు, దుర్గమ్మ ఉన్నారు, శివపార్వతులు, సరస్వతి, లక్ష్మీదేవి, సత్యనారాయణ స్వామి వారు, శివపార్వతులు వీళ్ళందరూ ఉన్నారు ఆ ఫోటో తీసుకున్నది. ఇంకా ప్రియ అయితే మాత్రం స్కూల్కి ఫస్ట్ వచ్చింది అంటే అండి, క్లాస్కి ఫస్ట్ వచ్చింది. అవి నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తుంది అన్నమాట. అంటే ఇదిగోండి ఫస్ట్ వచ్చానని అన్నిట్లోని వెరీ గుడ్ ఫస్ట్ క్లాస్ అని పెట్టారు. అవన్నీ మార్కులు యాజ్టీగా అలా వచ్చేసింది. బాగా చదువుతుంది అండి ప్రియ, ఒక మార్కు అటు ఇటులోనైనా ఇంకా ఒక్కొక్క దాంట్లో మొత్తం ఎంత అంటే అంత మాలా తెప్పించుకుంది. చదువులో ఏంటండి అన్నిట్లోని నెంబర్ 1 అన్నమాట అండి. అది ఉక్సులేస్తుంది, బ్లౌజులకి అసలు ఖాళీ ఉండదు, ఏదో ఒకటి చేస్తానే ఉంటుంది. చదువులో కూడా అలా ఉంటుంది. ఇప్పుడైతే కరాటీ నేర్చుకుంటుంది, డ్యాన్స్ నేర్చుకుంటుంది, చెప్తున్నాను కదండి అన్నిట్లో కూడా ఉంటుందని ప్రియ. కానీ ఏదైనా తనకి రాంగ్ అనిపిస్తే వెళ్ళి వెంటనే మేడంని అడిగేస్తుంది ఏంటండి, ఏదన్నా ఇదైనా సరే అస్సలు ఊరుకోదు. ఇప్పుడే ఎలా ఉందంటే ఇంకా ఎదిగాక కాలేజ్కి వెళ్ళే టైంలోని ఎలా ఉంటుందో చూడండి. అదే లీడర్ కూడా క్లాస్కి బాగా చదువుతుంది కదా. ఇంక వీడైతే ఫోన్ చూసుకుంటాడు, ఇంకంతే అదే పని కదా వాడికి. ఇంకా అమ్మ వచ్చి కూర్చున్నారు, పాప నేను వెళ్ళినప్పుడల్లా వచ్చి కూర్చుంటా ఉంటారు. ఇంకా లక్ష్మికి ఇంకా బ్లౌజులు కుట్టుకోవడమే కదా, పాపం వచ్చింది అంతే అర్జెంట్ అంటే అండి, అందుకోసమని ఇంకా మళ్ళీ వెంటనే వచ్చి రాగానే ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేయడానికి పక్కన పెట్టుకుంటుంది. ఇంక ఈ లోపు అయితే కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టి అప్పుడు బ్లౌజ్ కట్ చేసి కుట్టాలి కదా అని ఇంకా కాఫీ పెట్టమని లేక ప్రియ వాళ్ళ అమ్మను అడిగేస్తుందన్నమాట, ఆంటీకి కాఫీ పెట్టమ్మా అని. ఇంకా లక్ష్మి అయితే కాఫీ పెట్టింది. పెట్టిన తర్వాత నేను కాఫీ తాగేసాం, లక్ష్మి తాగేసింది. ఇంకా లక్ష్మి అయితే బ్లౌజులు కట్ చేసుకుంటుంది. పాపం ఎక్కడున్నా కట్ చేయడమే అండి. మన ఇంటికి వచ్చినా సరే కూడా తెచ్చుకుంటుంది, కట్ చేసుకుంటుంది, మళ్ళీ వచ్చిన తర్వాత కుట్టుకుంటుంది. ఇప్పుడు కూడా అంతే. ఇంకా నేను కూడా ఇచ్చాను, చాలా ఇచ్చానండి లక్ష్మికి కుట్టమని బ్లౌజులు. కానీ జాకెట్ బ్లౌజ్ ఒకటే ఇచ్చాను, ఇంకా మిగతావన్నీ డ్రెస్సులు మాట అండి. నాకు కుట్టడానికి అవ్వడం లేదు, ఒకటి మిషన్ కూడా రిపేర్ వచ్చింది కదండి. ఇంకా చిన్నవి పెద్దవన్నీ లక్ష్మికి పట్టుకెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది. అందులో చిన్నవి పెద్దవి అంటే కొంచెం ఏమన్నా చిన్న చిన్నవి కుట్టాలన్నా లక్ష్మికి పట్టుకెళ్ళి ఇవ్వాల్సి వస్తుందండి. ఇంకా డ్రెస్సులు అంటే లక్ష్మి కుట్టేస్తుంది అనుకోండి, చిన్న చిన్నవి కూడా ఇక్కడి నుంచి అక్కడికి ఏం పట్టుకు వెళ్తాను. కానీ మిషన్ ఒకటి సరి చేయించుకోవాలండి, అది లేక నాకు చాలా ఇబ్బంది అవుతుంది మిషన్. ఎందుకంటే ఏదన్నా గబుక్కుని కుట్టాలంటే ఒక నిమిషంలో నేను కుట్టించుకుంటే దాన్ని తీసుకొని.
ఇంక ఇప్పుడైతే పాపం లక్ష్మికి కూడా ఇబ్బంది అయిపోతుంది. నేను పట్టుకెళ్ళినా తనకి టైం కుదరటం లేదు కుట్టడానికి, అర్జెంటుగా ఉన్న ఎవరో ఒకరు కుట్టడం ఒకటి కదా. ఇంక ఇక్కడైతే పిండి అండి, ఇడ్లీకని పిండి తీసుకొచ్చింది ఆయకుడము వేయటం కోసమని. ఇంకా నేను పట్టుకెళ్ళేమాట గుళ్ళో ప్రసాదం ఇచ్చారు కదా, బెల్లము, అరటి పళ్ళు, గాజులును. ఇంకా అవి పట్టుకెళ్దామని అవి పక్కన పెట్టాను. ఇంకా ప్రియ అయితే మాత్రం బట్టలు చూసారా లక్ష్మికి అటుపక్క ఇటుపక్క ఎక్కడ చూసినా మిషన్ బట్టలే ఉంటాయండి. పాపం కుట్టాలి కానీ ఈ లోపు మన బొడ్డోడు ఉన్నాడు కదా, వాడైతే నిద్రపోయాడండి. బాగా తిన్నాడులేండి, తినేసి పడుకుండిపోయాడు. పులిహోర తీసుకొచ్చాం కదా, తిన్నాడు, వాడికి చాలా ఇష్టం అంట. ఇంకా మాకైతే ఐకుడు వేసిందా తినేసి నేను మళ్ళీ రిటర్న్ అవుతున్నాను ఇంటికి. పాపం స్వీట్ పొద్దుటనగా మేము వచ్చాం కదా, ఎలా ఉందో ఏమిటో అనుకున్నాం కానీ అది చక్కగా ఉంటుందండి ఇంట్లోని. ఇంకా ఏడవదులేండి. చైర్ ఒకటి ఇచ్చేసాను కదా, అన్నీ అక్కడ పెట్టాను, ఏది నచ్చితే అది తినమని. కానీ తినదే అండి రాక్షసి. అదిగోండి చూసారా, అన్నం మేము వచ్చేదాకా అలా వదిలేసింది. అది ఫలా మాట అండి, బిర్యానీ పెట్టినా తినలేదే అండి. అలా వదిలేసి మమ్మల్ని చూసి అప్పటికప్పుడు తింటుంది. చూసారు ఎంత ఆకలితో ఉందనుకున్నారు. మళ్ళీ ప్రసాదం పులిహోర కూడా వేయమని అడిగింది. దానికి ప్రసాదం అంటే ఇష్టం కాబట్టి పులిహోర కూడా వేసాను, తినేసింది. ఇక నేనైతే తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారికి దీపం వెలిగించుకోవాలి కదా, ఇంకా దీపం వెలిగించుకొని పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, అందమైన రాక్షసి, నా బంగారం అండి అది. అది లేకపోతే నేనేమైపోతానన్న భయం కూడా నాలో ఒక్కొక్కసారి ఉంటుంది కూడాను. ఉంటాను.